దయచేసి వదిలేసే యామిని అంటూ మాట్లాడేసరికి, అదేంటి బావా ఇష్టపూర్వకంగానే ఇక్కడికి వచ్చాను అని చెప్పావా అనగానే, మనసు చంపుకుని చెప్పాను యామిని, నువ్వంటే ఇష్టం లేదు అని చెప్తుంటే నీ మనసుకు ఎందుకు అర్థం కావట్లేదు, పదే పదే నన్ను ఎందుకు ఇబ్బంది పెడతావు అని చెప్పాను. కానీ అదేంటి బావా మన పెళ్ళి 10 డేస్లో, అదే నా బాధ, 10 డేస్లో మన పెళ్ళి అంటున్నావు, నాకు అసలు పెళ్లి చేసుకునే ఆలోచనే లేదు, నాకు నువ్వే ఇష్టం లేనప్పుడు నేను నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాను యామిని, అది నీకు అర్థం కావట్లేదా? నువ్వే కనుక ఇష్టం ఉంటే నీతో క్లోజ్గా ఉండేవాడిని కదా, నువ్వు ఇలా ఇంత దూరం ఉన్నా ఊరుకుంటానా? నువ్వంటే ఇష్టం లేకనే ఇలా ప్రవర్తిస్తున్నాను అనగానే, నేనంటే ఇష్టం లేకపోతే ఎవరంటే ఇష్టం అనగానే, ఇప్పుడు చెప్తున్నాను, కళావతి గారికి కూడా చెప్పలేదు, నాకు కళావతి గారంటే ఇష్టం, ఆవిడ్నే ప్రేమిస్తున్నాను, ఆవిడ్నే ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను, లేదంటే తర్వాత విషయం తర్వాత ఆలోచిస్తాను, అంతే తప్ప నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన నాకు లేదు, దయచేసి నన్ను వదిలేసే యామిని అంటూ రాజు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా యామిని గదిలో ఉన్న అన్ని చిందరవందరగా పాడేసి, నాకు రాజు దక్కనివ్వకుండా చేస్తావా, ఇప్పటికే రాజు కాలేజీ డేస్లో నన్ను అసహించుకుని వచ్చేశాడు, ఇంకా నాకు రాజు దక్కడనుకున్న సమయంలో రాజు గతం మర్చిపోయి మళ్ళీ నా దగ్గరికే వచ్చాడు, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ కావ్య దగ్గరికే చేరుతున్నాడు. ఇప్పుడు ఇలా ప్లాన్ చేసి రాజుని నా సొంతం చేసుకోవాలని నేను ఇంత ప్లాన్ చేసి ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడికి వచ్చాక కూడా నాకు లొంగకుండా రాజు నిన్నే కోరుకుంటున్నాడు, నిన్ను వదిలిపెట్టను కావ్య, నిన్ను అస్సలు వదిలిపెట్టను, ఎక్కడున్నావు కావ్య, వదిలిపెట్టను కావ్య అని చెప్పి ఇంకా యామిని అయితే బయటకు వచ్చేసేసరికి అప్పుడే కావ్యరాజులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ గార్డెన్లో తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉండేసరికి అప్పటికే కావ్య వచ్చేసింది కదా, రాజ్ ఎక్కడున్నాడా అని చూసుకుంటూ వచ్చేసరికి రాజు విరుసుగా గదిలోంచి రావడంతో ఇంకా కావ్య చేయి పట్టుకుని రాజు గార్డెన్లోకి తీసుకువెళ్ళిపోతాడు. యామిని ఆలోచించుకుని బయటకు వచ్చేసరికి రాజు కావ్య ఇద్దరు గార్డెన్లో తిరుగుతూ ఉండడం చూసి యామిని తట్టుకోలేకపోతుంది, రగిలిపోతూ ఉంటుంది. నన్ను ఇక్కడికి తీసుకొచ్చి దీన్ని కూడా ఇక్కడికి పిలిపించుకున్నావా, దీంతో మాట్లాడకుండా దీన్ని చూడకుండా ఉండలేకపోతున్నావా, నేను నీ కోసం పరితపిస్తుంటే నువ్వు దానికోసం పరితపిస్తున్నావా, వదలను, దాన్ని వదిలిపెట్టను, దాన్ని చంపేస్తాను అని చెప్పి యామిని తనతో పాటు రివాల్వర్ను కూడా తీసుకొస్తుంది. ఇంకా తన సూట్ కేస్ ఓపెన్ చేసి ఎక్కడుంది ఇది, ఎక్కడుంది అని అడుగున ఉన్న గన్నను కాస్త తీసి, కావ్య నువ్వు బ్రతికుండడం వల్లే కదా రాజు నిన్ను తలుచుకుంటున్నాడు, నువ్వనే దానివే లేకుండా చేస్తే రాజు నిన్నెక్కడ తలుచుకుంటాడు, రాజును నేను కన్విన్స్ చేసుకుంటాను, లేదంటే ఏదోటి చేసి ఏదో ఒక మాయ చేసో మభ్యపెట్టో ఏదో ఒకటి చేసి రాజుని నా వశపరుచుకుంటాను, నిన్ను మాత్రం బ్రతకనివ్వను. వాళ్ళకి వీళ్ళకి చెప్తే నిన్ను చంపకుండా మిస్ చేస్తున్నారు, నేనే నా చేతులతోనే నిన్ను అంతం చేసేస్తాను, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకా యామిని కాస్త గన్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది. చుట్టూ చూస్తుంది, ఎక్కడ రాజ్ కావ్య ఇద్దరు కూడా కనిపించరు. కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిపోయారు వీరు అనుకుంటూ వెతుక్కుంటూ ఉండేసరికి ఒక పక్కన రాజ్ కావ్య మళ్ళీ తిరుగుతూ కనిపిస్తారు. కనిపించేసరికి ఎక్కడున్నావా, నిన్ను నేను వదిలిపెడతాననుకున్నావా, చావు నిన్ను వదిలిపెట్టదు, నేను నిన్ను వదిలిపెట్టను కావ్య అంటూ ఇంకా యామిని షూట్ చేయడానికి సిద్ధపడిపోతుంది. సిద్ధపడిపోయేసరికి ఇంకా వీళ్ళిద్దరూ రిసార్ట్కి వెళ్ళారు కదా, అప్పు కళ్యాణ్ కూడా రిసార్ట్కి వెళ్ళి కావ్యకు ఏదైనా హెల్ప్ అయితే చెయ్యండి అని చెప్పి ఇందిరాదేవి పంపిస్తుంది. కరెక్ట్గా వాళ్ళిద్దరూ ఒక గార్డెన్లో ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. యామిని వెనకాల నుంచి కొంచెం డిస్టెన్స్ దూరంలో కావ్యకు ఏం చేసి పెట్టేసరికి కరెక్ట్గా షూట్ చేయడానికి సిద్ధపడుతున్న సమయంలో అప్పుడే అప్పు కళ్యాణ్ ఇద్దరు వస్తారు. ఒక్కసారిగా చూసి కూచి అటు చూడు అని చెప్పాను కానీ అదేంటి వదిన్ని షూట్ చేయడానికి యామిని సిద్ధపడిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే వెంటనే ఇంకా అక్కడ కర్ర కనిపించడంతో కర్రను కాస్త విసురుతుంది అప్పు అయితే. విసిరేసరికి చేతికి తగిలి గన్ కాస్త కింద పడిపోతుంది. అబ్బా అని గట్టిగా కేక వేయడంతో వెనక్కి తిరిగి చూస్తారు. అనియ వదిన నీకేం కాలేదు కదా అని చెప్పాను కానీ నాకేం కాలేదు మీరేంటి ఇక్కడ అని చెప్పాను కానీ యామిని రెండు చేతులు వెనక్కి విరిచి మోకాల మీద కూర్చోబెడుతుంది. ఏమైంది అప్పు అనగానే యామినిని వదిన్ని షూట్ చేయడానికి వచ్చింది బావగారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. ఏంటి యామిని ఎంతకు తెగించావా అనగాని నాకు దక్కని నిన్ను నేను దక్కించుకుని తీర్తాను, ఈ కావ్య ఉండడం వల్లే కదా, కావ్య నీ జీవితంలోకి రావడం వల్లే కదా నువ్వు ఎలా చేస్తున్నావు, ఎన్నిసార్లు కావ్యను తప్పించాలి, కావ్యను తప్పించలేకపోతున్నాను, అప్పుడు కావ్య కోసం ప్లాన్ చేస్తే అప్పుడు యాక్సిడెంట్ జరిగింది, సర్లే గతాన్ని మర్చిపోయావు కదా నా సొంతం చేసుకోవచ్చు అనుకుంటే మళ్ళీ తేనె పట్టు చుట్టూ తేనె తీగలు తిరిగినట్టుగా మళ్ళీ నీ భార్య చుట్టూనే నువ్వు తిరుగుతున్నావు. అక్కడ యామిని ఆవేశంలో కావ్యరాజులిద్దరూ భార్యాభర్తలన్న విషయం చెప్పేస్తుంది. తిరుగుతున్నావు అంటూ చెప్పేసరికి ఏంటి భార్య చుట్టూనా అనగానే అవును నీ భార్య కావ్య అని చెప్పనగానే ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఏంటి కళావతి ఆవిడ తను చెప్పేది నిజమా అనగానే అవును బావగారు, అక్క మీ భార్యే, మీరు గతం మర్చిపోయారు కాబట్టి అక్క మీకు గుర్తులేదు, అక్కే మీ భార్య, యామినియే మీకు అక్కని మీ నుంచి దూరం చేయాలని ప్లాన్ చేసింది. మీరు దక్కకపోయేసరికి అక్కని షూట్ చేయడానికి సిద్ధపడడంతో మేము కరెక్ట్ సమయానికి రావడంతో యామినిని అక్కను షూట్ చేయకుండా ఆపగలిగాము అంటూ ఇంకా అప్పు చెప్పేసరికి యామిని చెంప చెల్లు అనిపిస్తాడు రాజ్. చిచి, నువ్వింతకు దిగజారిపోయావా, ఎంతటి దుర్మార్గురాలువని అస్సలు అనుకోలేదు. నా భార్యను చంపడానికి కూడా సిద్ధపడలేదా? ఇప్పుడు కాదు రాజ్, ఎప్పుడో చంపాలని ప్రయత్నించాను, అప్పుడు మిస్ అయింది, ఇప్పుడు మిస్ అవ్వదు కదా అనుకున్నాను, ఇప్పుడు కూడా మిస్ అయిపోయింది. ఈ కావ్యని ఎన్నిసార్లు అంతం చెయ్యాలని చూస్తున్నా కావ్య ఎప్పటికప్పుడు మిస్ అవుతూనే ఉంది అని చెప్పి ఇంకా రాజు కాస్త యామిని చెప్తుంది. చెప్పేసరికి యామినిని పోలీసులకు అప్పగించేస్తుంది అప్పు ఫోన్ చేసేసరికి కళావతి అని చెప్పాను కానీ మీకు ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పాను కానీ నాకు బాగానే ఉంది అని చెప్పనేసరికి మీకు గతం ఏమన్నా గుర్తొస్తుందా అని చెప్పాను కానీ ఏం గుర్తులేదు. అప్పు కళ్యాణ్ చెప్పినట్టు నువ్వు నా భార్యవని మాత్రం అర్థమవుతుంది అంతే, నాకు ఎలాంటి గతం గుర్తు రావట్లేదు అనగానే ఎన్ని రోజులు మరి విషయం నాకు ఎందుకు చెప్పలేదు కళావతి అనగానే చెప్తే మీకెక్కడ ప్రమాదం జరుగుతుందేమో, మీకు గతం గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తే స్ట్రెస్ ఫీల్ అవుతారు కదా, దానివల్ల మీకు ఏదైనా జరుగుతుందేమోనన్న భయంతోనే చెప్పలేదండి అని చెప్పనేసరికి ఇంకా ఇంటికి వెళ్దామని అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా కావ్య వాళ్ళ ఇంటికి నేరుగా రాజు వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఏమైంది మనవడా చెప్పేశావా అనగానే చెప్పేశాను నానమ్మ అని చెప్పనేసరికి చెప్పడం ఏమన్నది కావ్య ఒప్పుకుందా అనగానే నా భార్య కదా ఒప్పుకోకపోతే ఏం చేస్తుంది అని చెప్పి రాజ్ అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే నీకు అనగానే గతం గుర్తు రాలేదు అమ్మమ్మ గారు, కానీ ఈయన యామినిని ఇష్టం లేదు, నేను కళావతినే ప్రేమిస్తున్నానని యామినికి చెప్పడంతో యామిని నన్ను షూట్ చేయబోయింది. అదే సమయానికి కళ్యాణ్ అప్పు రాబట్టి నన్ను కాపాడారు. యామినిని స్టేషన్లో పెట్టారు. ఆ యామిని ఆ కోపంలో నేనే ఆయన భార్యనన్న విషయం చెప్పేసింది అనగానే పోనీలే యామిని నీ లైఫ్లో మంచి ఏదైనా చేసిందంటే ఇదే కావచ్చు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి రాజ్కి గతం గుర్తు రాకపోయినా కావ్యే తన భార్య అన్న విషయం తెలియాలని, యామిని తన నోటితోనే కావ్యే నీ భార్య అన్న విషయం చెప్పాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.